ప్రభునామంలో సార్వత్రిక సంఘ సేవకులకు విశ్వాసులకు వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడిచ్చే తలంతు బట్టి నేను సొంతంగా రాసుకున్న పాటల్లో మరొక పాట పాడాలని ఆశపడుతున్నాను. దయచేసి విని నేర్చుకోవాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. నీవు నాకు ఉంటే చాలయ్యా, ఎవరు ఉన్న లేకపోయినా. నీవు నాకు ఉంటే చాలయ్యా, ఎవరు ఉన్న లేకపోయినా. యేసు నీవు నాకు ఉంటే చాలయ్యా, ఎవరు ఉన్న లేకపోయినా. నీ తోడు నాకు ఉంటే చాలయ్యా, ఎవరి తోడు నేను కోరుకోనయ్యా. నీ తోడు నాకు ఉంటే చాలయ్యా, ఎవరి తోడు నేను కోరుకోనయ్యా. నీవు నాకు ఉంటే ఏ భయము దిగులు లేదు, నీవు నాకు ఉంటే ఏ చింత నాకు లేదు. నీవు నాకు ఉంటే ఏ భయము దిగులు లేదు, నీవు నాకు ఉంటే ఏ చింత నాకు లేదు. నీవు నాకు ఉంటే చాలయ్యా, ఎవరు ఉన్న లేకపోయినా. యేసు నీవు నాకు ఉంటే చాలయ్యా, ఎవరు ఉన్న లేకపోయినా. నా కన్నవారు ఉన్న నాకు చింతే, నా బంధువులు ఉన్న నాకు దిగులే. నా కన్నవారు ఉన్న నాకు చింతే, నా బంధువులు ఉన్న నాకు దిగులే. స్నేహితులే ఉన్న ఎంతమంది నాకు ఉన్నా, నీవు లేకపోతే నా బ్రతుకంతా సున్నా. స్నేహితులే ఉన్న ఎంతమంది నాకు ఉన్నా, నీవు లేకపోతే నా బ్రతుకంతా సున్నా. నీవు నాకు ఉంటే చాలయ్యా, ఎవరు ఉన్న లేకపోయినా. యేసు నీవు నాకు ఉంటే చాలయ్యా, ఎవరు ఉన్న లేకపోయినా. ఎంత డబ్బు ఉన్నా నాకు చింతే, ఎంత ధనము కలిగి ఉన్న కొదువే. ఎంత డబ్బు ఉన్నా నాకు చింతే, ఎంత ధనము కలిగి ఉన్న కొదువే. డబ్బు ధనము కన్నా నీవు నాకు మిన్నా, నీవు లేకపోతే నా బ్రతుకంతా సున్నా. డబ్బు ధనము కన్నా నీవు నాకు మిన్నా, నీవు లేకపోతే నా బ్రతుకంతా సున్నా. నీవు నాకు ఉంటే చాలయ్యా, ఎవరు ఉన్న లేకపోయినా. యేసు నీవు నాకు ఉంటే చాలయ్యా, ఎవరు ఉన్న లేకపోయినా. నీ తోడు నాకు ఉంటే చాలయ్యా, ఎవరి తోడు నేను కోరుకోనయ్యా. నీ తోడు నాకు ఉంటే చాలయ్యా, ఎవరి తోడు నేను కోరుకోనయ్యా. నీవు నాకు ఉంటే ఏ భయము దిగులు లేదు, నీవు నాకు ఉంటే ఏ చింత నాకు లేదు. నీవు నాకు ఉంటే ఏ భయము దిగులు లేదు, నీవు నాకు ఉంటే ఏ చింత నాకు లేదు. నీవు నాకు ఉంటే చాలయ్యా, ఎవరు ఉన్న లేకపోయినా యేసు నీవు నాకు ఉంటే చాలయ్యా. ఎవరు ఉన్న లేకపోయినా యేసు నీవు నాకు ఉంటే చాలయ్యా. ఎవరు ఉన్న లేకపోయినా యేసు నీవు నాకు ఉంటే చాలయ్యా. ఎవరు ఉన్న లేకపోయినా.